Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మటన్ ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. ఈ ఫ్రై రెసిపీ ఏంటంటే కొంచెం లైట్గా అక్కడ మనకి గ్రేవీ ఉంటుంది. ఇలా ముక్క కలుపుకొని కూడా అన్నంలో తినేయచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 table spoon ginger garlic paste, అలాగే కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, ఒక పావు గ్లాస్ వాటర్ వేసేసుకొని మనకి మటన్ మంచిగా ఉడికేంత వరకు ఒక 5-6 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మటను చూడండి పట్టుకుంటేనే మెత్తగా వచ్చింది కదా. ఇలా కుక్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాచి, పట్టా లవంగా వేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేగిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని వీటిల్ని కూడా మంచిగా దోరగా వేగనివ్వాలి. మనకి గోల్డెన్ బ్రౌన్ అవ్వక్కర్లేదు, ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా లైట్గా మిక్స్ చేసేసుకొని ఉడకబెట్టుకున్న మటన్ని సూప్తో సహా వేసేసుకోవాలి. ఈ మటన్ని ఒకసారి ఆయిల్లో మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మటన్ ఏమన్నా ఉడకపోతే ఈ స్టేజ్లో కూడా ఉడికిపోతుంది మనకి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా బయటకి సపరేట్ అయ్యేంత వరకు మటన్ని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక 2 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఆల్రెడీ హాఫ్ టీ స్పూన్ వేసాను. ఒక half tea spoon garam masala powder కూడా వేసేసుకొని ఈ పొడులన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనకి నాన్ వెజ్ కర్రీలు ఫ్రైలు చేయాలన్నప్పుడు ఎప్పుడైనా కానీ లో ఫ్లేమ్లో ఆల్మోస్ట్ కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే ముక్క మంచిగా లోపల దాకా బాగా వేగుతుంది. ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు వేచుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమాటోని ప్యూరేలాగా చేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నామంటే ప్యూరే అయిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఉడకబెట్టేటప్పుడు వేసాం కానీ మళ్ళీ వేయలేదు. సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకున్నామంటే అన్ని పొడులు అన్నీ ఉప్పు కారాలు చెక్ చేసేసుకోవచ్చు. ఇలాగ మంచిగా ఈ టమాటో కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలాగ మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యాలి. అలాగే కర్రీ కలర్ కూడా చేంజ్ అవ్వాలి. చూడండి, లైట్గా గ్రేవీ ఉంది. ఇలా అన్నం కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్ రెసిపీ. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.